ఈ క్షణం వారు సంతోషంగా ఉండవచ్చు కానీ నిన్ను బాధపెట్టిన కర్మ వారిని వదిలిపెట్టదు మాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి ఇలాంటి బాధలన్నీ ఎందుకు కలుగుతున్నాయి అన్న పశ్చాత్తాపం వాళ్ళలో మొదలవుతుంది నీవే చూస్తావు కదా ముందు ముందు ఎన్ని చిత్ర విచిత్రాలు మీ ముందు జరుగుతాయో అని మంచివారిని మనసున్న వారిని బాధ పెడితే భగవంతుడు క్షమించిన కర్మ ఎప్పటికీ క్షమించదు ఈ సత్యాన్ని గ్రహించిన వారెవరు ఎవరి మనసును నొప్పించరు నీ జీవితంలో గడిచిపోయిన బాధాతప్తమైన గతం గురించి ఇప్పటికైనా వదిలేసేయ్యి ఇక నుండి మీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో ఏ దానిపైన దృష్టిని పెట్టాలో ఆలోచించు భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితాన్ని ఎవరి గురించో ఆలోచిస్తూ వ్యర్థం చేసుకోకు నీ మనసుని పదే పదే కష్టపెట్టుకుంటూ అక్కడే ఆగిపోకు భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని ప్రసాదంగా స్వీకరించి నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు ఎంతటి గాయమైన కాలం తప్పకుండా మాన్పు తీరుతుంది ఇప్పుడు కష్టకాలం వచ్చింది కదా అని బ్రతకలేను అన్న అనవసరపు ఆలోచనలు చేయవద్దు ఒకరు ఏదో నీ మనసును గాయపరిచారనో లేదా నిన్ను మోసం చేశారనో నీవు తప్పుడు నిర్ణయాలను తీసుకుంటే నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ కుటుంబం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు సమస్యకు పరిష్కారం నీవు అనుకున్నవి కానే కాదు నీవు నా ప్రియమైన బిడ్డవి నీ బాధను నా బాధగా తీసుకుంటాను అలాగే నీ ప్రతి బాధ్యత నా బాధ్యతగా తీసుకుంటాను నీవు చేసే ప్రతి పనిలో నీ పక్కనే తోడుగా ఉంటాను ఇంతకాలంగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అవన్నీ జరిగిపోయేలా నేను చేస్తాను నీ మనసులోని భయాలను ఆందోళనలను అపనమ్మకాన్ని పక్కన పెట్టి ధైర్యంగా అడుగును ముందుకు వెయ్యి కానీ ఒక్కటి మాత్రం నిజం నీ జీవితంలో సంతోషాలను అందుకునే కాలం మీ వద్దకు వచ్చేస్తుంది నేను చెప్పిన ఈ సందేశాన్ని విన్న తర్వాత అయినా నీ మనసులోని భయాలను అవుతని వారిపైన అతి ప్రేమను నమ్మకాన్ని నీ మనసులో ఉన్న ఆందోళనను అన్నిటినీ పక్కన పెట్టి నీ జీవితం గురించి మీ భవిష్యత్తు గురించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో నీ ప్రతి నిర్ణయం వరక నీకు తోడుగా నేను నిలుస్తాను నీ వెంట నేను నడుస్తాను నిన్ను నేను నడిపిస్తాను